శ్రీమన్నారాయణీయం 36వ దశకం పరశురామావతార వర్ణనము రెండవ శ్లోకం. సత్యం కర్తుమథార్జునస్య చ వరం తచ్చక్తిమాత్రానతం బ్రహ్మద్వేషి తథాఖిలం నృపకులం హంతుం చ భూయేర్భరం. సంజాతో జమదగ్నితో భృగుకులే త్వం రేణుకాయాం హరి. రామో నామ తదాత్మజేష్ఠ వరజ పిత్రో రధాసమహదం. ప్రభు, ఆ కాలమున రాజులు అందరను బ్రాహ్మణుల యందును వేదముల యందును ద్వేషము వహించి దుష్టులై భూమికి భారముగా ఉండిరి. నీ వరప్రభావమున అమిత శక్తిశాలి అయిన కార్తవీర్యార్జునకు భయపడి వారు అణిగి మణిగి ఉండిరి. అప్పుడు అతనికి నీవు ఇచ్చిన వరమును యథార్థము గావించుటకు భూమికి భారముగా ఉన్న దుష్ట రాజులను హతమార్చుటకును నీవు భృగువంశమునందు రేణుకా జమదగ్నులకు పుత్రుడివై జన్మించితివి. వారి కుమారులలో నీవు చిన్నవాడవు. నీ పేరు పరశురాముడు. నీవు తల్లిదండ్రులకు ఎంతయో సంతోషమును గూర్చుచుంటివి.